అవ్వలేకపోయినా బాబు ఉన్నాడాడు.
బాబు ఉన్నాడా? నా బిడ్డలు వారి పిల్లలు బిడ్డలారా, నేను పండుగ వచ్చిన్నాడు, పాపం వచ్చిన్నాడు, తల్లి లేని బిడ్డలు అనుకున్నా, మిమ్మల్ని తీసుకొచ్చుకున్న బిడ్డలారా. ఎల్లినాడు చీర పెట్టి, ఎల్లినాడు రైక పెట్టినా, ఓ బాబు పోతానంటే బిడ్డ మీరు పైలారా, మీ పిల్లల పైలా అని మీరు బుద్ధి మాట చెప్పి, సాగదోలే బాబును, ఇక నేను పోతానున్నా, ఓ బిడ్డ, ఓ బిడ్డ, బిడ్డ ఎల్లవ్వా, ఓ బిడ్డ దేవేంద్రవ్వా, మీరు ఆడపిల్లలు బిడ్డో, మీరు అవ్వగారు తొవ్వ, మీరు తొవ్వ మరవాకుల్లి,
మీరు పైలావారు, పిల్లల పైలావాని బుద్ధి మాట చెప్పి సాగదోలే బాబును. నేను పోతానున్నా. ఆడపిల్లలు బిడ్డో, అవగారి తొవ్వ, తొవ్వ మరవకుల్లి.
తెల్లారినాకనే బిడ్డలారా, ఈ కొడులు మీ ఇంటికి మీరు పోతే మీ ఇంటి పొంటలు అడుగుతారు. బిడ్డలారా 11 రోజుల జాగమాగం తిరుగుతాను, ఎక్కడికి పోయి ఎత్తాలంటే మా బాబు పండుగ అంటే మేము చేతి వత్తనమని నువ్వు అడిగిన తోటి చెప్పుతారా బిడ్డ, మీరు పండుగ వచ్చిన నాడు పాపం వచ్చిన నాడు మా నాన్న వస్తాడని మీరు అవ్వగారు తొవ్వ, మీరు తొవ్వ చూడకుల్లి.
బాబు పండుగ అంటే చేసి వస్తానమని అడిగినోళ్ళతోటి చెప్పుతారా బిడ్డ. పండగ వచ్చిన నాడు, పాపం వచ్చిన నాడు నాన్న వస్తాడాను అవగారు తొవ్వ, తొవ్వ చూడకుల్లి.
ఓరి కొడకా, కొడకా చందురన్న, ఓరి కొడక కనకరాజు, మీ చేతి అన్నం బాకి లేదురే కొడుక.
కొడుకా చంద్రన్న, కొడుకా కనకరాజు,
నా బిడ్డలా తల్లి లేని బిడ్డలు వేసిపోతానా, తండ్రి లేని బిడ్డలు వేసిపోతానా రా అయ్యా. నా బిడ్డలు వచ్చిన నాడు, నా బిడ్డలు వచ్చిన నాడు మీరు ఏం పెట్టకున్నా, మీరు ఏం పోయాకున్నా, మీరు కాళ్ళకు నీళ్ళు ఇచ్చి మీరు కట్టం అడుగుని కొడక, మీరు సుఖం అడగాలేరా, మీరు సూచి చూడనట్టు పోతరా కొడుకులారా.
బిడ్డలు వచ్చిన నాడు, బిడ్డలు వచ్చిన నాడు ఏం పెట్టకున్నా, ఏం వెయ్యకున్నా, కాళ్ళకు నీళ్ళిచ్చి కట్టమడుగుల కొడక సుఖమడగాలేరా.
నా పొడవ కాడికి వచ్చి ఓ బాబు నా తమ్ముడు నా తోటి మాట్లాడలేదు, నా మరదలు నన్ను మందలియ్యలేదా అని నా పొడవ కాడికి వచ్చి నా బిడ్డలు ఎడతారు కొడక, నా బిడ్డలు ఏడిసిన్నాడు మీరు తీర చెప్పాలేరా, మీరు బలగంలాకెళ్ళి నేను పోతానున్నా.
పొడవగాడికొచ్చి బిడ్డలేడతారు కొడక, బిడ్డలేడు తిన్నాడు తీర చెప్పాలేరా. బలగంలోకెళ్ళి నేను పోతా ఉన్నా.
కోడలు లక్ష్మి,
ఆ కోడల లక్ష్మవ్వ, ఆ కోడల కవితవ్వ, మీ చేతి అన్నం బిడ్డ
కోడల కవిత.
చేది అన్నం బిడ్డు నాకు బాకీ లేదు.
ఇక నాకు బాకీ లేదు. నేను ఇంకా కొన్ని రోజులు నేను భూమి మీద బతికి నేను మంచంలా పడితే
ఇంకా కొన్ని రోజులు భూమి మీద బతికే మంచంలా పడితే
మీరు బుక్కెడు అన్నమే తెరే బిడ్డలారా, నేను కట్టె పట్టుకొని మీ ఇళ్ళ ముందు కుక్క కావాలందనే అవ్వా.
నాకు పోను దోవా దొరికే, రాను దోవా లేదు.
ఓడుతో దొరికే, రానుతో లేదు.
నా కొడుకు పిల్లలారా, మనవలు మనవరాళ్ళు, నా బిడ్డ పిల్లలాల మనవలు మనవరాళ్ళు, ఎన్నడన్న కట్టె పట్టుకొని మీ ఇళ్ళ కచ్చిన్నాడు మా తాత వత్తడని సంబరపడ్డరే అవ్వా.
కొడుకు పిల్లలారా, ఆ.
అల్లుడా కుమారు, అల్లుడా శ్రీశైలం, అల్లుడా ముకుందం, మా పేరు తీసి మీ మెడకేసి పోతారు అయ్యా. చేసుకున్న భర్త మంచోడైతే అవరు మర్చిపోతారు, ఏను మర్చిపోతారే అయ్యా.
ఓ.
మీరు ఒక్క మాట తింటే, ఒక్క దెబ్బ కొడితే, నా బిడ్డలు నా పోటవ కాడికి వచ్చి నా బిడ్డలు ఎడతారయ్యా.
ఒక్క మాట తిడితే, ఒక్క దెబ్బ కొడితే,
మీరు కాలువ నీళ్ళు కలిసి ఉండుర్రి, కురట్ల కళ్ళ కూడి ఉండుర్రి అయ్యా.
ఏ.
ఏ ఆడపిల్లలకైనా చూడు, కన్నులు ఉన్నన్ని రోజులు రూపాయి బలం అంటారు. తల్లి చచ్చిపోతే ఆడన బలం పోతుంది, తండ్రి చచ్చిపోతే ఆయన బలం పోతుంది ఆడనే అవ్వా.
ఓ.
నా ముగ్గురు బిడ్డలారా, ఏ అన్నల మీద, ఏ తమ్ముల మీద మీకు దులువు లేదు బిడ్డ.
ముగ్గురు బిడ్డలారా, ఏ అన్నల మీద, ఏ తమ్ముల మీద దురువు లేదే బిడ్డ.
మీకు అవ్వ లేకున్నా మీకు బాబు లేడు బిడ్డలారా, మీకు బాబు లేకున్నా అవ్వన్న లేదే అవ్వా.
ఏ.
అమ్మా చిన్న చిన్ని మొక్కల్లారా.
తిరుమల్లె జాజి.